తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి హత్య కేసు, రాజలింగమూర్తి కేసు ఏదైతుందో దానికి సంబంధించినటువంటి వివరాలను నిన్న పోలీస్ అధికారులు వెల్లడించారు. మరి మనం చూసినాం, ఇటీవల కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేను బయటికి వచ్చి నేను కొడితే మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు అని చెప్పిండు. ఆయనకు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి కార్యకర్తలే ఒక సామాజిక కార్యకర్తను పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ రకంగా హత్య రాజకీయాలను ప్రోత్సహించి, తెలంగాణ అంటేనే కొంత ప్రశాంతతకు మారుపేరు. ఇక్కడ హత్యలు, హత్య రాజకీయాలు ఈ రకంగా ఉండవు. కానీ మరి రాయలసీమ కల్చర్ను తీసుకొస్తున్నారా అనేటటువంటి కొంత అనుమానాలు అయితే కలుగుతున్నాయి. మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, కేసీఆర్ వీళ్ళంతా కలిసి మరి ఇటువంటివి ప్రేరేపిస్తే మరి ఎక్కడ వెళ్తుంది అనేటటువంటిది కొంత మనం ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఏదేమన్నా తెలంగాణ రాష్ట్రంలో హత్య రాజకీయాలు చేయడం అయితే దీన్ని ఎవరు హర్షించకూడదు. ఇది మంచి సంస్కృతి కూడా కాదు. చంపేయి, నేను చూసుకుంటా అన్నాడంట. సంజీవ్కు BRS నేత హరిబాబు భరోసా. రాజలింగాన్ని చంపేయి, నేను చూసుకుంటా అని చెప్పిండంట. ఏదేమున్నా నేను చూసుకుంటా, మన వెనకాల పెద్ద ఆయన ఉన్నాడు అని చెప్పిండంట. చూడు, ఆయనతో కలిసిగో BRS అధినేత కేసీఆర్తో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ హరిబాబు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు వాళ్ళ పర్యటనకు, భూపాలపల్లి పర్యటనకు వెళ్ళినప్పుడు ఆయన పుష్పగుచ్చం అందిస్తున్నాడు. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఆయన చంపేయి, నేను చూసుకుంటా అని చెప్పిండట. ఎంత దారుణం చూడండి. రాజలింగమూర్తి హత్య కేసులో ఏడుగురు అరెస్టు, ముగ్గురు పరారంట. ఎకరం భూమి కోసమే హత్య. రేణికుంట్ల సంజీవ్ అనే ప్రధాన నిందితుడు, అతనికి సహకరించిన కొత్త హరిబాబు. కేసు వివరాలు వెల్లడించిన ఎస్పీ కిరణ్ ఖారే. పోలీసుల దర్యాప్తుపై అనేక అనుమానాలు ఉన్నాయట. హరిబాబును ఎందుకు అరెస్టు చేయలేదు? సంపే నేను చూసుకుంటా అని చెప్పినటువంటి వ్యక్తిని మరి వీళ్ళు ఎందుకు అరెస్టు చేయలేదు అనేటటువంటి దాని మీద కూడా కొంత అనుమానాలు అయితే ఉన్నమాట వాస్తవమే. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్య కేసులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఈ హత్య కేసులో A1 Renigunta Sanjeev కాగా అతడికి సహకరించింది BRS నేత మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కొత్త హరిబాబు అని పోలీసులు వివరించారు. భూ వివాదం కారణంగా రాజలింగమూర్తిని హత్య చేయాలని రేణిగుంట సంజీవ్ భావించాడని, అతనికి హరిబాబు సహకరించారని పోలీసులు తెలిపినరట. రాజలింగమూర్తిని చంపేయ్, బెయిల్ ఖర్చులు మిగతా ఏమైనా ఉన్నా నేను చూసుకుంటా.
ఏదైతే రాజలింగమూర్తిని చంపేయి, నీకు బెయిల్ ఖర్చులు కావచ్చు, ఇంకేమన్నా ఉన్నా నేను చూసుకుంటా అని చెప్పి చెప్పిండంట. ఎంత సిగ్గుమాలిన చర్య చూడండి మీరు, ఇంత దారుణం ఉంటుందా అంటూ హరిబాబు భరోసా ఇచ్చాడని పోలీసులు తెలిపారు. రాజలింగమూర్తి కేసుకు సంబంధించి వివరాలు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఆదివారం మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్య కేసులో పోలీసులు ఏడుగురు నిందితులను అరెస్టు చేశారు. మరో ముగ్గురు పరారులో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. ఈ హత్య కేసుకు సంబంధించిన వివరాలను జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఆదివారం మీడియాకు వెల్లడించారు. రాజలింగమూర్తి, రేణిగుంట్ల సంజీవ్ కుటుంబానికి మధ్య భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని పిఎస్ ఎదురుగా ఉన్న ఎకరం భూమి విషయంలో తగాదా నడుస్తుందంట. ఈ అంశంపై భూపాలపల్లి జిల్లా వెల్లారు కోర్టు పరిధిలో విచారణ కూడా సాగుతుందని చెప్పారు. రాజలింగమూర్తి ఎకరం భూమి రాయించుకున్నాడని సంజీవ్ కక్ష పెంచుకున్నాడని ఎస్పీ తెలిపారు. దీంతో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కొత్త హరిబాబు సహకారంతో హత్యకు ప్లాన్ చేశారని ఎస్పీ తెలిపారు. హరిబాబుకు కూడా రాజలింగంతో గొడవలు ఉండడంతో ఈ హత్యకు సహకరించాడని వెల్లడించారు. ఏదైతే రాజలింగం ఉన్నాడో ఆయనతో కూడా హరిబాబుతో కొంత గొడవలు ఉన్నాయట. ఈ గొడవలన్నీ కలిపి రాజలింగాన్ని తుదముట్టిస్తే ఇక మనకు అడ్డు అదుపు లేకుండా పోతుందని చెప్పి, ఏమన్నా ఖర్చులున్నా, కార్పానున్నా, బేళ్ళున్నా, ఇంకా ఏదున్నా నేను చూసుకుంటా అని చెప్పి మర్డర్ చెప్పించిండట. ఎంత దారుణం చూడండి. దర్యాప్తుపై అనేక అనుమానాలు ఉన్నాయంట. రాజలింగమూర్తి హత్య కేసుకు సంబంధించి ఇంకా అనేక అనుమానాలు మిస్టరీగానే మిగిలిపోయాయని భూపాలపల్లి జిల్లాలో చర్చ సాగుతుందంట. నిందితులకు భరోసా ఇచ్చింది మాజీ చైర్మన్ హరిబాబు ఒక్కడేనా, అతడి వెనుక ఇంకెవరన్నా ఉన్నారా అన్న డౌట్స్ వ్యక్తమవుతున్నాయట. హరిబాబును అరెస్టు చేయకపోవడంపై అనుమానాలు కలుగుతున్నాయి. పోలీసులు మూస పద్ధతిలోనే దర్యాప్తు చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పక్కగా దర్యాప్తు జరిపి అసలు నిందితులను పట్టుకోవాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయట. మరి పోలీసులు ఇంకెందుకు దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేటటువంటిది కూడా కొంత మనము ఆ అనుమానాలు అయితే వస్తున్నాయని చెప్పి ఒక ప్రధానమైనటువంటి కథనం చూసుకోవచ్చు. మరి నిందితుల్ని ఎక్కడెక్కడ అరెస్టు చేసిండ్రు అనేటటువంటిది, రాజలింగం భార్య ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు అన్ని కోణాల్లో విచారణ మొదలుపెట్టారని ఎస్పీ కిరణ్ ఖారే తెలిపారు. నిందితులంతా భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని 5 ఇంక్లేవ్ చెక్పోస్టు సమీపంలో కలుసుకున్నారన్న సమాచారంతో శనివారం సాయంత్రం వారిని అదుపులోకి తీసుకున్నట్టు వెల్లడించారు. ప్రధాన నిందితుడు రేణికుంట్ల సంజు, పింగళి శ్రీమంత్ బబ్లు, మోరే కుమార్, కొత్తూరి కిరణ్, రేణికుంట్ల కొమ్మురయ్య, దాసరి కృష్ణ, రేణిగుంట్ల సాంబయ్య ఏడుగురిని అదుపులోకి తీసుకున్నట్టు ఎస్పీ పేర్కొన్నారు. హత్య చేసేందుకు ఉపయోగించిన 5 మోటార్ సైకిళ్ళు, 7 మొబైల్స్, 2 కత్తులు, ఒక ఇనుప రాడ్ సీజ్ చేస్తున్నామని ఎస్పీ తెలిపిండ్రట. నిందితులు కొత్త హరిబాబు, పుల్ల నరేష్, పుల్ల సురేష్ పరారీలో ఉన్నారని తెలిపినట్ట. ఏదైతే నిందితులు ఇంకా నిందితులకు సహకరించినటువంటి మరికొంతమందిని పరారీలో ఉన్నారని మీడియాకు తెలియజేసిండ్రు. ఏది ఏమున్నా తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి రాజకీయ హత్యలు మాత్రం మంచివి కావని మరొకసారి తెలియజేస్తున్నా. వీటికి కొంచెం తెలంగాణ సంస్కృతి, రాజకీయాల్లో కక్షలు కార్పణ్యాలకు ఎంతవరకు ఉన్నా మాట్లాడుకుంటారు, ఒకరినొకరు విద్వేషించుకుంటారు, కానీ మర్డర్ చేసే కల్చర్ అయితే లేదు. ఇది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. దయచేసి వీటిని ఎంకరేజ్ చేయకుంటే కూడా మంచిదని మరొకసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి.